తిరుమలేశుని మొక్కుబడి తీర్చుకోవాలనే పట్టుదలతో పట్టిన దీక్షలో భాగంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అలిపిరి నడకదారిలో బయలుదేరారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన సనాతన ధర్మ పరిరక్షణ వైఫల్య ప్రభావం రాష్ట్ర ప్రజలపై పడకూడదనే సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ వారం రోజుల క్రితం దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. చివరి రోజున తిరుమలలో తన దీక్షను విరమిస్తానని ప్రకటించడం కూడా జరిగింది. ఆ ప్రకారం మంగళవారం సాయంత్రం కాలినడకన తిరుమలకు చేరుకొని రాత్రి బస చేసి బుధవారం తిరుమలేశుని దర్శించుకొని దీక్షను విరమించుకోవాల్సిందిగా అనుకున్నాడు. అనుకున్న విధంగానే నిరంతర సమయం కంటే గంట ముందే ప్రత్యేక విమానంలో వచ్చిన పవన్ కళ్యాణ్ అలిపిరికి కారులో చేరుకున్నారు. అక్కడ వందలాదిగా గుమ్ముకున్న అభిమానులను చూసి కొంతసేపు కారులోనే కూర్చోవడం జరిగింది. వందలాది మందితో నడక చేపడితే ఇతర యాత్రికులకు కలిగే ఇబ్బందుల గురించి అందరితో చర్చించారు. ఆపై అక్కడి నుంచి నేరుగా స్థానిక పద్మావతి విశ్రాంతి గృహం వద్దకు చేరుకున్నారు. ఆ దశలో అందరి ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని పవన్ కళ్యాణ్ కారులోనే తిరుమల వెళ్తారని ప్రచారం కూడా జరిగింది. కానీ మరో అరగంట పాటు అందరితో చర్చించి మొక్కుకున్న విధంగా కాలినడకనే తిరుమల వెళ్ళాలని నిర్ణయించుకోవడం జరిగింది. తిరుమలకు వెళ్ళి శ్రీవారి మెట్ల మార్గం గుండా వెళ్ళాలంటే రక్షణ పరంగా చేసే ఏర్పాట్లు ఇబ్బంది చర్చకు వస్తుందని స్వామి మొక్కుకున్న విధంగా అలిపిరి గుండానే నడిచి వెళ్తానని తీర్మానించుకున్నారు. ముందుగా తనతో వచ్చే యాత్రికులకు ఇబ్బంది అవుతుందని అభిమానులకు రావద్దని విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. దాంతో అలిపిరి వద్ద పూజ చేసి అభిమానులకు అభివాదం చేసి సెలవు తీసుకుని రక్షణ సిబ్బందితో కొందరు సిన్హ సన్నిహితులతో బయలుదేరడం జరిగింది. అయినా వెంట పెద్ద సంఖ్యలోనే యువ అభిమానులు కదిలారు. ముందుగా ఉత్సాహంగా మొదలైన క్రమంగా పలు చోట్ల అలుపు తీసుకోవడానికి ఆగాల్సి వచ్చింది. తీవ్రమైన ఉక్కపోత కారణంగా కొంతసేపు కూర్చొనిపోయారు. ఇటీవల చేపట్టిన దీక్ష సందర్భంగా ఆహారం తక్కువ తీసుకోవడం వల్ల కూడా ఆ యొక్క అలుపుకు కారణమని తెలుస్తూ ఉంది.